హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మా తోడు కోడలికి జడ అయితే కుడుతున్నామండి. మా పెద్దదినైతే జడ అయితే కుడుతుందన్నమాట. వాళ్ళ ఇల్లు కూడా పక్కనే, అత్తగారింటికి పక్కనే అనమాట. ఇంకా జడ కుట్టేదానికైతే వెళ్దామా? అక్కడే జడ కుట్టేసి అక్కడే భోజనాలు చేసేసి మన ఇంటికైతే వచ్చేస్తామన్నమాట. ఆ అమ్మాయికి వచ్చి 7th month complete అవుతూ ఉంది. ఇంకా నేనైతే వెళ్తా ఉన్నాను, మీరు కూడా నాతో పాటు వచ్చేయండి.
శ్రీమంతం కావాల్సినటువన్నీ తీసుకొని ఇంకా మా చిన్నత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఏమక్క ముగ్గురే వస్తున్నా అనుకోకండి, వస్తూ ఉంటారు. మనం రెడీ చేసే లోపల ఇంకా చుట్టుపక్కలే అండి అందరూ ఉండేది. అందుకనే వాళ్ళకి అందరికైతే చెప్పేసి అయితే వచ్చేసామన్నమాట. శ్రీమంతం ఎవరికి అనుకున్న మా తోడు కోడలికండి. మా జడ కుడుతూ ఉన్నారు. జడ కుట్టేసి మళ్ళీ శ్రీమంతం అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంకా స్టార్ట్ చేసే లోపల అన్నీ అయితే రెడీగా అయితే పెట్టేసుకున్నాం. రావడం, కూర్చొని పెట్టడం, ఇంకా నలుగైతే స్టార్ట్ చేసేస్తాము. ఇంకా అదండి మా తోడు కోడలు టిప్ టాప్కి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇద్దరు వదిన కలిసి తీసుకొని వచ్చి ఇంకా కుర్చీలో కూర్చొని పెట్టేదానికైతే తీసుకొని వెళ్తా ఉన్నారు. చాలా బాగుంది కదా రెడీ అయితే. ఇంకా అందరూ కలిసి కూర్చొని పెట్టేసి అందరూ అయితే ఇప్పుడు తక్కువ అంటే కొంతమంది వచ్చారు. ఇంత రెడీ అయ్యే లోపల ఇంకా అందరూ అయితే వచ్చేస్తూ ఉంటారు. ఇంకా గబగబాని ఇంకా మా వదిన కాబట్టి ఫస్ట్ ఇంకా మా వదిన అయితే నలుగు అవన్నీ పెడుతుంది. తను ఏం తెచ్చిందో ప్రతి ఒక్కటి పెడుతూ ఉందన్నమాట. నేనే ఫోటోగ్రాఫర్ అనుకుంటే నాకు మించిన ఇంకా మా వదిన కొడుకు కూడా ఉన్నాడు ఫోటోగ్రాఫరు. అవన్నీ ఏం తెచ్చిందో ఫస్ట్ ఒడిలో పెట్టిందనమాట. ఒడిలో పెట్టేసి తర్వాత మిగతా చేతికి ఇచ్చింది, మిగతా అన్ని ఏం తెచ్చిందో అన్నీ తినిపించింది, అన్నీ అయితే చేసిందనమాట. అందరూ ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంకా స్టార్ట్ అయిపోయారు. ఇంకా నలుగులు పెట్టడం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా అందరూ అయితే పెట్టేసుకుంటా ఉన్నారు. ఇంకా జోష్గా అయితే జరుగుతుంది. మాటలు కదా, అందరం ఒక దగ్గర ఉంటే ఎలా ఉంటుంది, చాలా జోష్గా అయితే ఉంటుంది కదా. ఆడ శ్రీమంతమే జరుగుతుంది కానీ మాట్లాడుకునేది అందరం ఒక దగ్గర కలిసినట్టు గెట్ టుగెదర్ ఎలా అనుకుంటాం అలా మారిగా అందరూ కూర్చొని పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూర్చొని బాగా అయితే మాట్లాడుకొని శ్రీమంతం అనేది బాగా జరుపుకుంటూ ఉన్నాము. ఆ టైంకి ఎప్పుడూ వర్షం పడుతూ ఉంటుంది, అలాంటిది ఆ రోజైతే వర్షమే పడలేదు. కానీ మా వాళ్ళైతే చాలాసార్లు తడుచుకున్నారనమాట. వర్షం వచ్చేసిందేమో స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి అని. అసలేం పడలేదు. మా వదినైతే అంటుంది, మీరు అన్నవాకనమ్మా వచ్చే పోతుంది అంటుంది అనమాట. ఇంకా సరే అని ఇప్పుడు మాకు పెట్టే వాళ్ళందరూ అత్తలే అనమాట. ఎవరో ఇద్దరు పిన్నీళ్ళు ఏంటో పెదమ్మలే ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే. మిగతా వాళ్ళందరూ అత్తలే అనమాట ఆ ఊర్లో, నాకు కానీ మా తోడు కోడలికి కానీ. ఇంకా సరే అని చెప్పి ఇంక అందరూ అయితే నలుగైతే పెట్టేస్తూ ఉన్నారు. చాలా జాలీగా అయితే జాలీ జాలీగా అయితే ఎంజాయ్ అయితే చేసేస్తా ఉన్నాము. చాలా బాగుందన్నమాట. కామెడీస్ వేసుకుంటూ పెద్ద పెద్దవాళ్ళు కదా, చాలా జోష్గా పిల్లలు కానీ ఆడుతూ పాటలు కూడా పెట్టాము. అందుకని పాటలకు వాళ్ళు డ్యాన్స్లు వేసి వీళ్ళు పాడుతూ చాలా ఎంజాయ్గా చేసుకున్నాం అనమాట నలుగు. కానీ మేము అనుకున్నాము ఎవరు వస్తారు అనుకున్నాం, కానీ ఇంతమంది వస్తారని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఆ ఊర్లో ఉంటారు కొంతమంది, డ్యూటీస్కి అట్లా వెళ్ళిపోతారు, లేట్ అయిపోతుంది అన్నాము. కానీ మేము ఎక్కువ టైంలో పెట్టలేదు, 6కి అలా పెట్టేసామన్నమాట. కానీ అందరూ వచ్చి గబగబని రెడీ అయ్యి నలుగుకైతే వచ్చేసారనమాట. ఇంకా నలుగైతే పెట్టేస్తూ ఉన్నాము. ఏమక్క నువ్వు కనిపించలేదే అనుకోకండి, కనిపిస్తాను, వెయిట్ చేయండి. ఇద్దండి వచ్చేసాను, మెరుపు తీగ అలా వచ్చేసి అలా వెళ్ళిపోతామన్నమాట. ఇంకా సరే అని నేను కూడా ఒక స్వీటు, గంధము, పసుపు అవి పెట్టేసి, కుంకుమ పెట్టేసి గాజులు అయితే వేసారు. గాజులు వేసేటప్పుడు అయితే చాలా భయం వేసింది. తను చెప్తుంది ఇలా దోపు ఇలా దోపు అని చెప్పి, ఎక్కడ గాజులు ఇరిగిపోతాయని కొద్దిగా భయం అయితే వేసింది అనమాట. సరే ఎలా ఒకటి ఎక్కిచ్చేసాను. చాలా బాగుందండి, చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాము. దీనికి మా వారు కానీ మా అన్నయ్య కానీ అడిగితే రా అంటే అది ఆడవాళ్ళ ఫంక్షన్కి మేము ఎలా వస్తాము అని చెప్పారు వాళ్ళు. అయ్యో అట్టనే ఏం లేదు, మీరే జరుపుకోండి, మాకు కుదరదు కదా, మీరే ఎంజాయ్ చేయండి అని చెప్పారు. సరే అని చెప్పి వాడు కూడా వీడియో కాల్ చేసి అలా చూపించేసి మేము ఫంక్షన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఫస్ట్లో పెట్టింది పెద్దది అనమాట, ఈ మిడిల్ వదిన అనమాట, ఈ లాస్ట్లో పెడుతుంది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకొన్ని ఫోటో సెక్షన్ ఉంటుంది కదా, ఫోటో సెక్షన్ లేకుండా ఎలా ఉంటుంది. కాసేపు వచ్చి ఆ ఫ్రూట్స్ పెట్టి, చీర పెట్టి, స్వీట్ పెట్టి, అలానే కపుల్స్ కపుల్స్కి అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటా ఉన్నారనమాట. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసిన తర్వాత వాళ్ళ హస్బెండ్ అయితే వచ్చాడు. అదే అండి మా మరిది గారు. ఎలా పెట్టాలి ఏంటి అని అరుస్తుంటే ఏం పెట్టబోలేదు, కుంకుమ పెట్టి అక్షింతలు వెయ్యి అని చెప్పారు. అక్షింతలు అయితే వేసేసాము. వేసేసి చాలా బాగా ఎంజాయ్ అయితే చేశారు. మిగతా వాళ్ళందరి దగ్గర కూడా మేము ఆశీర్వాదం అయితే ఇచ్చినాము అనమాట. ఒక్కరిని కూడా మిస్ చేయలేదు. పిల్లలతో సహా ఫ్రూట్స్ పెట్టేది, అలానే స్వీట్ పెట్టేది అలా అయితే చేసాము. ఫోటో షూట్ చేసుకున్నారు, ఫోటో పెట్టుకున్నారు, పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. అంతా బాగా అయితే ఎంజాయ్ అయితే చేస్తూ ఉన్నాము. చాలా ఇది చూస్తా చూస్తా అయితే ఇది గ్రాండ్గా అయితే అనిపించేసిందండి మాకే. సింపుల్గా అయితే వెళ్ళాము మేము, కానీ చాలా గ్రాండ్గా అయితే జరిగిందనమాట.
సీమంతం అయితే కంప్లీట్ అయిపోయింది. అందరూ మంచిగా అయితే ఆశీర్వదించారు. అలానే ఫొటోస్ కూడా కంప్లీట్గా అయిపోయినాయి అన్నమాట. ఇంకా మనకి ఇంక ఎర్నీళ్ళు అయితే తీస్తారు. ఎర్నీళ్ళు ముందు అందరూ అయితే దిష్టి అయితే తీస్తారనమాట. ప్రతి ఒక్కరూ దిష్టి తీశారు మా తోడుకోడలికి. చాలా అంటే చాలా దిష్టి అయితే పడిపోయింది అనమాట. అందుకే ప్రతి ఒక్కరూ దిష్టి తీశారు. అత్తోళ్ళు అందరూ అత్తోళ్ళే తీసింది, ఒకటి మా వదిన అయితే తీసిందన్నమాట. ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు కూడా దిష్టి తీశారనమాట. మా తోడుకోడలికి అంత దిష్టి అయితే పడిపోయిందనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా మా పిన్ని అయితే దిష్టి అయితే ఎర్రనీళ్ళతో కలిసి దిష్టి అయితే తీస్తుంది.
దేవతలందరూ ఒకటై వచ్చి దీవెనలివ్వాలి. నీ పసుపు కుంకుమ సౌభాగ్యం
నీ కోడలమ్మో.
నేను పాడుతున్నాను.
ఆయన పాడుతుంది.
నీవు రేపటి తాతను నేను. ఇల్లాలే
ఏ మచ్చా, బ్యాండ్ మ్యాన్ ఎత్తుకురాపో.
ఒడి నిండే సౌభాగ్యం. దేవతలందరూ ఒకటై వచ్చి దీవెనలివ్వాలి. రెప్పలే కొమ్మలే ఎత్తైన మేడలే, ఏ పక్క చూసినా పంజరాలే. పంజరాల కింద నిల్చుండి పాడరే తులసమ్మకి శ్రీమంగళం జయ శుభమంగళం.
శ్రీమంతం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు భోజనాల సెక్షన్. ప్లేట్స్, మూడు రకాల స్వీటు, మిర్చిరి, అలానే వైట్ రైస్, వడ, సాంబార్. సాంబార్ అయితే చిక్కగా ఉందేమో అని చూస్తున్నాను నేను, చిక్కగానే ఉందన్నమాట. ఇంకా రసం. ఎవరన్నా తాలింపు వేస్తారు, మా వాళ్ళైతే తాలింపు గీలింపు ఏం వద్దు, గోంగూర చెయ్యి అన్నారు. గోంగూర.
భోజనం టైం.
మా ఫ్యామిలీ మొత్తం ఒకే దగ్గర కూర్చొని అన్నం తింటున్నాము. కావాలంటే మీరు కూడా చూడండి. ఇప్పుడు వీడియో తీస్తున్నది మా వదిన. వడ కావాలంటే మా అక్క వస్తుంది ఇప్పుడు. ఫోన్లో చూడాల్సిందే, చేతికైతే రాదు.
మీరు మా మరిది మాటలు విన్నారు కదా. ఇంకందరం భోంచేసి ఇంకెళ్ళి నిద్రపోతామండి. ఓకే, మా శ్రీమంతం ఎలా ఉంది? బాగుంది కదా? వెళ్ళేటప్పుడు అట్లా లైక్ చేసి అట్లా వెళ్ళిపోండి, సరేనా? అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.